Welcome to APTODAY NEWS. Visakha Pendurthi మేమంతా సిద్ధం బస్సు యాత్ర. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర పినగాడి జంక్షన్ నుంచి వయా వేపకుంట మీదుగా సాగింది. అభిమానులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్థానిక నాయకులు గండి రవి మీడియాతో మాట్లాడుతూ అన్ని పార్టీలు ఏకమై ఈ నాయకత్వాన్ని అడ్డుకోవాలని చూస్తున్నాయని, మా నాయకుడికున్న జనబలమే మాకు ధైర్యమని అన్నారు. వలసలు వచ్చి ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వాన్ని తీసేయాలని చూస్తున్నారని, మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని అన్నారు.
జై జగన్, జై జగన్. మీకు మంచి
ఈవేళ మా ప్రాంతానికి, మా ఏరియాకి మరి గౌరవ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనే దీంతో ప్రజలు ఎంత తండోపతండాలుగా వస్తున్నారో మీరే చూస్తున్నారు. ఈవేళ స్వచ్ఛందంగా మా నాయకుడు మా ప్రాంతానికి వస్తున్నాడు, మా జీవితాలను బాగు చేసిన మా నాయకుడు మా ప్రాంతానికి వస్తున్నాడు, ఎలా ఉన్నాడో చూడాలి. మొన్ననే ఆయన మీద మొత్తం అన్ని పార్టీలు కలిసి కుట్ర చేసి ఆయన తీసేయాలని కూడా పరిస్థితులు ఉన్నప్పుడు ఇవాళ ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా మా నాయకుడిని మేము కాపాడుకుంటామని చెప్పి తండోపతండాలుగా ఎలా విచ్చేస్తున్నారో మహిళలు కానీ కార్యకర్తలు కానీ మీరు చూస్తున్నారు. ఈవేళ చాలా మంది ముఖ్యమంత్రులు చూసాం. నేను చేసే పథకం మహిళలు ప్రజలు సాటిస్ఫై అయితేనే ఓటేయండి అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అది నచ్చే ఈవేళ ప్రజలు స్వచ్ఛందంగా రోడ్లెక్కి మా నాయకుని చూడాలని తాటాపడుతూ పోటీలు పడుతూ చూస్తున్నారు. పోలీసులు ఎలా కంట్రోల్ చేయలేకపోతున్నారు. కాబట్టి ఇది మా నాయకుడి యొక్క సత్తా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన. రేపు మళ్ళీ మే 13వ తారీఖు జరిగిన ఎలక్షన్ లో మళ్ళీ ఆయన ఏదైతే అన్నారో why not 125 అని డెఫినెట్ గా ఆ ప్రపంచం దగ్గరలోనే చూస్తారని చెప్పి ఈ ప్రతిపక్షాలను ఈ వేదికగా హెచ్చరిస్తున్నాం. అలాగే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అదీప్ రాజు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి, అలాగే ఎంపీగా బూడి బుచ్చన్న గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఇద్దరు స్థానిక అభ్యర్థులు. సమస్య ఉంటే ఇక్కడ రాంపురం కానీ అక్కడ తారువా కానీ వెళ్ళి చెప్పుకునే పరిస్థితి. ఈవేళ అదే ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు కానీ అక్కడ సీఎం రమేష్ గారు కానీ డబ్బు సంచులతో కాన్స్టిట్యున్సీకి వచ్చి లోకల్ నాయకత్వాన్ని తీసేయడానికి బయట నుంచి వరుసలుగా వచ్చి వీళ్ళు ఇక్కడ పోటీ చేస్తున్నారు. రేపు ఉంటే గెలిస్తే ఇక్కడ ఉంటాను, ఓడిపోతే ఇక్కడ ఉన్నానని చెప్పి మొన్న ఆయన ఒక ప్రెస్ మీట్ చూసాం. నేను గెలిస్తే ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను సుజాత నగర్లో అని చెప్పేసి, అంటే ఓడిపోతే దుకాణం సర్దుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇలాంటి నాయకులను మనం చూస్తాం, స్థానికంగా ఉండి మన కష్ట నష్టాలు చూసే వ్యక్తులను మనం చూస్తామని చెప్పి ప్రజలను కోరుకుంటూ రేపు మే 11వ తారీఖున మాత్రం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ ముత్యాలనాయుడు గారిని, అదీప్ గారిని ఆశీర్వదించారు.